సకల ఆశీర్వాదములకు కారకుడైన యేసుక్రీస్తు ప్రభు నామములో మీకు వందనాలు. ఒక సహోదరుడు ఈ కామెంట్ రూపంలో మరొక ప్రశ్న అడిగారు. ఆయనకి బైబిల్ గ్రంథం నుంచి మాదిరికరమైన సమాధానాన్ని తెలియచేద్దాం. బహుశా ప్రేమలో ఉన్నట్లున్నాడు. అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. ఆ బైబిల్ గ్రంథాన్ని కనుక మనం పరిశీలన చేస్తే బైబిల్ యొక్క మాదిరిలో వివాహం చేసుకొని భర్తను ప్రేమించినట్లుగా వివాహం చేసుకొని భార్యను ప్రేమించి ఆనందంగాను గౌరవంగా ఉన్న కుటుంబాలు ఉన్నాయి. కానీ పెళ్లికి ముందు ప్రేమించుకొని పెళ్లి చేసుకున్నటువంటి కుటుంబాలు ఎక్కడ ఆనందంగా ఉన్నట్లు బైబిల్లో లేవు. అలాంటి ఒక కుటుంబం యాకోబు అయితే
పద్నాలుగు సంవత్సరాలు.
రాహేలును ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. తన మామ దృష్టిలో చులకనైపోయాడు, మోసపోయాడు, చిన్న చూపు చూశాడు. కాబట్టి ప్రేమ వివాహం అనేది ఎప్పుడు కూడా మనకు గౌరవాన్ని తీసుకురాదు. బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి
తేనె గురించి మనం ఆలోచన చేస్తే
ఆమె లోకాన్ని ప్రేమించింది అని రాయబడింది. తల్లిదండ్రులు గౌరవించలేదు, తల్లిదండ్రులు చెప్పలేదు, అన్నదమ్ములు కూడా గౌరవించలేదు. వారి సహాయం తీసుకోకుండా ఆమె లోకంలోకి వెళ్ళింది, లోకంలోకి వెళ్ళింది, తన జీవితాన్ని పాడు చేసుకుంది. దేవుని యొక్క ప్రేమను కనుక మనం పరిశీలన చేసినట్లయితే పరిశుద్ధ జీవ గ్రంథంలో యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారవ వచనంలో దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమించినట్లుగా ఈ లోకంలో ఎవరూ కూడా నిన్ను ప్రేమించలేరు. దేవుని ప్రేమ శాశ్వతమైనది, మోసం లేనిది, హద్దులు లేనిది, అగాపే ప్రేమ. ద్వేషం కానీ, కపటం కానీ, అసూయ కానీ, మోసం కానీ బదులు ఆశించినటువంటిది దేవుని ప్రేమ. దేవుని ప్రేమించండి. దేవుడు మీ కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు, నిన్ను ప్రేమిస్తున్నాడు. నీ కుటుంబాన్ని నిన్ను ఆశీర్వాదకరంగా నీ భవిష్యత్తు తీర్చిదిద్దబోతున్నాడు.
క్రైస్తవులు ప్రేమించి వివాహాలు చేసుకోకూడదు. అది ఆశీర్వాదం ఎంత మాత్రమూ కాదు.
దేవుడు మిమ్మల్ని దీవించును గాక.